Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో బేసిక్ మెడికల్ ప్రొవైడర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ of Andhra Pradesh Yeleswaram శాఖ సర్వసభ్య సమావేశం ఏలేశ్వరం సాయి శుభ రెసిడెన్సీ నందు నిర్వహించారు.
స్టాప్ చేస్తే ఇంకా ఫర్దర్గా బ్లీడ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే క్లాట్స్, ఎక్కడైనా క్లాట్ ఉంటే బ్రెయిన్లో అవ్వచ్చు, ఊపిరితిత్తుల్లో అవ్వచ్చు, ఎక్కడైనా సరే క్లాట్ ఉంటే ఆ క్లాట్ని కాడ ఆ నరాల్లో కింద కాళ్ళల్లో కానీ ఎక్కడైనా క్లాట్ ఉంటే ఆ క్లాట్ని కాడ పేషెంట్కి ఇబ్బంది లేకోకుండా తీసేయటం వల్ల పారాలిసిస్ స్ట్రోక్ మనిషి మామూలుగా అవడానికి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఇది డాక్టర్ గారు చాలా క్లారిటీగా మనకి చెప్పారు కనుక మరి కేసుల్ని మనం డాక్టర్ గారికి రిఫర్ చేసి డెల్టా మరి డాక్టర్ గారికి మనం సపోర్ట్ చేసి ఇది చేస్తే కనుక మరిన్ని మనం మీటింగులు ఏర్పాటు చేసుకోవచ్చు. సార్
ప్రతి దానికంటే పెట్ స్కాన్కి వెళ్ళిపోతే సరిపోతుంది అనుకుంటారు. అంటే ఒకటే నా అడ్వైజ్ ఏంటంటే, పెట్ స్కాన్ వల్ల కూడా మనకి రేడియేషన్ వస్తుంది, అది కూడా మనం గ్రహించాలి. యూజువల్ గా పెట్ స్కాన్ కాస్ట్ విషయం పక్కన పెడితే అడ్వాన్స్ స్టేజ్ లో లేకపోతే ఏమైనా తిరగబెట్టింది అని డౌట్ వచ్చినప్పుడే మనం చేస్తాం పెట్ స్కాన్. సో లేకపోతే మీరు రెగ్యులర్ గా మనం అందరూ అలవాటు ఉన్న సిటీ స్కాన్ ఎంఆర్ఐలో మాక్సిమం 90% కేసులు మనకి డిటెక్ట్ అయిపోతాయి. ఓన్లీ థింగ్ అంటే అడ్వాన్స్ మన హాస్పిటల్ ఆల్మోస్ట్ చేయించుకోగలిగితే క్యాన్సర్ రాకముందుగానే మనం గుర్తించగలుగుతాం. ఇవన్నీ కూడా మన
సోదరులు అని అన్నారు భాస్కర్ చౌదరి గారు, అలాగే బొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోనే ఉందట హాస్పిటల్, అంతే సార్. అందుకని చెప్పి వాళ్ళు బాగా సీనియర్స్ మన రాజమండ్రికి. భాస్కర్ చౌదరి గారు చాలా పేరు. అంతకుముందు విమలమ్మ హాస్పిటల్లో సర్జన్గా ఆయన చాలా చేసి తర్వాత ఓన్ హాస్పిటల్లో ఎపెక్స్ కట్టుకోవడం జరిగింది. తర్వాత మరి డెల్టా పెట్టడం జరిగింది. అలాగే వారి బావగారు మన బొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారు చాలా పేరు. ఎవరైనా సరే నార్మల్ డెలివరీ కావాలనుకుంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు. 100% నార్మల్ డెలివరీ మేడం గారు, దాంట్లో మాత్రం తిరగలేదు. చాలా బాగా చేస్తారు. నేను చాలా కేసులు పంపించడం జరిగింది. మరి
కార్డియాలజిస్ట్ అండి. అందులోనే ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అంటే ఇప్పుడు రక్తనాళం మూసుకుపోతే దాన్ని బెలూన్తో ఓపెన్ చేయడం కానీ స్టంట్ వేయడం కానీ. సో ఇలా అంటే జస్ట్ మెడిసిన్స్ తో కాకుండా ఫర్దర్ గా అలా అని చెప్పేసి ఓపెన్ సర్జరీ, కార్డియోథొరాసిక్ సర్జరీ కాకుండా ఇలా రక్తనాళం మూసుకుపోయిన దాన్ని బెలూన్ తో కానీ స్టంట్ కానీ వేసేవాడిని ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ అంటారు. ఓకే, అలాగే నేను ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్. అంటే ఏంటంటే గుండెకి సంబంధించి కాకుండా మెదడుకు సంబంధించి దగ్గర నుంచి కింద కాలు వరకు ఏదైనా రక్తనాళం మూసుకుపోతే కానీ, లేదంటే ఏదైనా రక్తనాళం చిట్లిపోయి దాని నుంచి బ్లీడింగ్ అయిపోతుంటే కానీ, ఆ ఇప్పుడు రక్తనాళం రక్తనాళం దగ్గరికి వెళ్ళి చేయడం, లేదంటే మూసిపోయిన రక్తనాళాన్ని బెలూన్తో కానీ ఓపెన్ చేయడం కానీ, లేదంటే స్టంట్ వేసి కానీ, గుండెకి సంబంధించి కాకుండా వేరే ఎక్కడైనా సరే ఓకే చేసేది నేనండి. సో నేను అలాగే ఇప్పుడు నేను ఇంటర్వెన్షన్.
టర్మినల్ కేసు అయినా, స్టార్టింగ్ బేసిక్ కేసు అయినా, ఎనీథింగ్ మేము ఈజీగా మేనేజ్ చేయగల హాస్పిటల్. సో మన దగ్గర అన్ని super specialities including basic specialities అన్నీ ఉన్నాయి, ఇంక్లూడింగ్ మన సుమన్ సార్ చెప్పినట్టుగా క్యాన్సర్ కేర్. సో నేను గర్వంగా చెప్పగలను, మనం we are leading in cancer care.